వైసీపీ ఐదేళ్ల పాలనలో భవన నిర్మాణ కార్మికులకు పనులు లేక అనేక ఇబ్బందులు పడ్డారని పశ్చిమ నియోజకవర్గం సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు ఆరోపించారు. కాంట్రాక్టర్లకు ఇసుక దోచిపెట్టి సామాన్యులకు ఇసుక దొరకకుండా చేశారని ధ్వజమెత్తారు. ప్రజా సమస్యలను చట్టసభల్లో ప్రస్తావించే వారికి అవకాశం కల్పించాలని, కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు.
ఇండియా కూటమి తరపున విజయవాడ పశ్చిమ శాసనసభ స్థానానికి పోటీ చేస్తున్న సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు చిట్టినగర్ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కంకి కొడవలి గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని అభ్యర్థించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని చెప్పారు. ఇసుక దొరకక, పనులు లేక, కార్మికులకు పనులు లేక అనేక కష్టాలు పడ్డారని చెప్పుకొచ్చారు. ఇందుకు జగన్ ప్రభుత్వమే కారణమని వ్యాఖ్యానించారు. పారాషూట్ వేసుకొచ్చిన నాయకులు కొండ ప్రాంతాల్లో అది చేస్తాం ఇది చేస్తామంటూ ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. వ్యక్తిగత దూషణలు, కుటుంబ సభ్యులను విమర్శించడమే పనిగా అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు ఉన్నారని పేర్కొన్నారు. ప్రజా సమస్యలను చట్టసభల్లో ప్రస్తావించే వారికి అవకాశం కల్పించాలని ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వల్లూరు భార్గవ్కు హస్తం గుర్తు, సిపిఐ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనకు కంకి కొడలు గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రచార ఆర్భటాలు చే- చేసుకునేటటువంటి క్రమంలో ఆత్మీయ కలయికల పేరుతో కులాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసి అందరినీ తన దగ్గర కూర్చోబెట్టి ఏసీ గదులలో, ఏసీ మందిరాల్లో కూర్చోబెట్టి ఓట్లు అభ్యర్థించేటటువంటి కార్పొరేట్ సంస్కృతి ఈ రోజున ఆ, కనబడతా ఉన్నది. దీన్ని ప్రజలు గమనించమని చెప్పి మీకోసం పనిచేసేటటువంటి ప్రజా సమస్యల మీద స్పందించేటటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థుల్ని ప్రోత్సహించి ఓటు వేసి గెలిపించమని చెప్పి నా పేరు జి కోటేశ్వరరావు, కంకి కొడల గుర్తు, సీరియల్ నెంబర్ ఐదు పైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కార్మిక వర్గానికి, భవన నిర్మాణ కార్మికులకి, వడ్రంగి, ఎలక్ట్రికల్, శానిటరీ ఆ, వృత్తులు చేసుకునేటటువంటి కార్మిక వర్గాన్ని అందరినీ కూడా ఓట్లు అభ్యర్థిస్తూ ఉన్నాం. ఆ వైపుగా మీరందరూ కూడా ఆలోచించి ఓటు వేసి గెలిపించమని చెప్పి కోరుతా ఉన్నాం.